అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్సెస్ పర్ఫెక్ట్ ఎపిసోడ్ నెంబర్ పద్నాలుగు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దేవుడా, ఏంటి నాకు టార్చర్ అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది సమీర. తినాలని అనిపించలేదు సమీరాకి. కానీ ఆవిడన్న మాటలకి భోజనం మీద కోపం తెచ్చుకోవటం మంచిది కాదని భోజనం చేసి తన రూమ్కి వెళ్ళింది. నరేష్, కార్తిక్ వాళ్ళందరూ బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక అరగంటకి బయటకు వచ్చింది సుమిత్ర. కడుపు బాగా మండుతుందని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అన్ని బాక్సులు ఓపెన్ చేసి చూసి ప్లేట్లో బిర్యానీ, చికెన్ కర్రీ, రైతా అన్నీ వేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి సైలెంట్గా భోజనం చేసి పడుకుంది. రెండు రోజులు ఇంట్లో ఉన్న సునీత తల్లి పద్ధతి గమనిస్తూనే ఉంది. ఇటు సమీరాని కూడా అబ్జర్వ్ చేసింది. వంట చేస్తానని వంటగదికి వెళ్ళటం, సమీరాని ఒక మాటని తన గదికి వెళ్ళి కూర్చోటం, సమీరా పనంతా చేయటం సునీత చూస్తూనే ఉంది. ఆ రోజు కార్తీక్ ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికొచ్చాడు. రావటమే కోపంగా వచ్చాడు. విసుగ్గా చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో పెట్టి కూర్చున్నాడు. ఏంట్రా చిరాగ్గా ఉన్నావు? ఏం లేదక్కా, వర్క్ ఎక్కువ అవుతుంది, సాలరీ ఏమో తక్కువ, పైగా సెలవులు రెండు రోజులే. వర్క్ చేయాలి అంటేనే చిరాకొస్తుందక్కా. వేరే కంపెనీలో జాబ్ చూసుకోవాలక్కా, లేదంటే కష్టం అవుతుంది అన్నాడు కార్తీక్. పోనీ బావని చూడమని చెప్పనా? వద్దులే అక్క, అంత కష్టంగా ఉంటే నేనే అడుగుతాను. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను. ఇంతకీ సమీరా ఏది? ఇప్పుడే అందరికీ కాఫీ పెట్టి పైన బట్టలున్నాయని మేడపైకెళ్ళింది. ఈ మధ్యన ఇది లంచ్ బాక్స్ ఎలా పెడుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈరోజు పెరుగులో ఉప్పు వేయలేదు, పిచ్చి కోపం వచ్చిందక్కా అన్నాడు. ఒక్కతే ఎన్ని పనులను చేస్తుందిరా, లేచిన దగ్గర నుంచి పనంతా తనదే. అందరికీ వండిపెట్టి చాకిరీ చేయటం అంటే మాటలా? అమ్మ బయటికి రావటం, ఆ వంకన ఈ వంకన సమీరాని ఒక మాటని లోపలికి వెళ్ళి పడుకోవటం. నీ పెళ్ళాం ఇంకా మంచిది కాబట్టి అలా ఓపికగా ఉంది. అదే నేనైతే మామూలుగా పెంట చేసేదాన్ని కాదు అంటుంది సునీత. తన అక్క మాటలు విని చిన్నగా నవ్వి తన రూమ్కి వెళ్ళాడు కార్తీక్. అంటే ఏంటో నీ ఉద్దేశం? మీ అమ్మ కసాయిదనా? రూమ్ నుంచి బయటికి వస్తూనే అంది సుమిత్ర. హ్మ్, ఈ కోపానికేం తక్కువ లేదు. దొంగచాటుగా మాటలు వినటం, మనుషుల మీద అరవటం, ఏంటమ్మా నువ్విలా మారిపోయావు అంటుంది సునీత. మారింది నేను కాదమ్మా, నువ్వు, మీ నాన్న, మీ తమ్ముడు అని బట్టలు పట్టుకుని వస్తున్న సమీరాని చూసి, అదిగో ఆ మహాతల్లి ఏ ముహూర్తాన నా కొంపలో అడుగు పెట్టిందో తెలియదు కానీ ఇంట్లో అందరికీ నేను చెడయ్యాను అంది సుమిత్ర. అవును, ఎందుకవ్వవు, తమరి పద్ధతి ఇంతకు ముందులా లేదు మరి అంది సునీత.
పద్ధతి మార్చుకుంది నేను కాదు తల్లి, మీరు. అమ్మా ఇప్పుడేమన్నా మీకు నచ్చదు అంటుంది సుమిత్ర. ఏంటమ్మా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, సమీర ఏం పని చేసినా నీకు నచ్చదు, చేసినా నన్ను అడిగి చేయాలి అని వంకలు పెడతావు. అంతటితో చాలదన్నట్టు తనేం వండినా తినను అని చెప్పి మరొకటి వండుకొని కిచెన్ రూమ్ అంతా నాశనం చేస్తావు. పోనీ క్లీన్ చేస్తావా అంటే అది లేదు. ప్లేట్లో నీకు కావలసినవి పట్టుకొని వెళ్ళటం, టైంకి బయటికి రావటం, ఇదేగా నువ్వు చేసే పని అని తల్లిని నిలదీసింది సునీత. కూతురు మాటలకి ఎక్కడలేని రోషం పొడుచుకొనొచ్చింది సుమిత్రకి. అంటే ఏంటి, టైంకి తినటానికి బయటికి వస్తున్నాననా నీ ఉద్దేశం అంటుంది. ఉద్దేశం ఏంటమ్మా, నువ్వు చేస్తుంది అదే అంది సునీత. సమీర బట్టలు మడత పెడుతూ వాళ్ళ మాటలు వింటుంది. అంటావమ్మా, ఎన్ని మాటలైనా నన్నంటావు, నేనే కదా లోకువుగా దొరికానందరికీ. ఇన్ని సంవత్సరాలు పనిచేసి కష్టపడి మిమ్మల్ని పెంచినందుకు నాకు ఇలాంటి మాటలు రావాల్సిందే అని సమీరా కేసి చూసి, ఏమందు పెట్టావే, అందరూ నా మీద విరుచుకుని పడుతున్నారు. నీకు వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే నాతో చెప్పు, అంతేకాని నా వాళ్ళని నాకు దూరం చేయకు. ఇలా చేస్తే నీకేమొస్తుంది? ఆనందం వస్తుందా లేదంటే డబ్బు వస్తుందా అని కోపంగా అరిచింది సుమిత్ర. ఫ్రెష్ అయి రూమ్కొచ్చిన కార్తిక్ సుమిత్ర అరుపులకి బయటకొచ్చాడు. బట్టలు మడత పెడుతున్న సమీర తన అత్తమ్మ మాటలు ఏమీ పట్టించుకోలేదు. ఎందుకు సమీరా నీకంత పొగరు? నా భర్తని కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నావు, నా కొడుకును నాకు దూరం చేశావు, ఇంకా కూతుర్ని కూడా దూరం చేయాలని చూస్తున్నావా అంటుంది సుమిత్ర. మాట్లాడలేదు సమీర. కానీ పైన నిలబడి అంతా వింటున్న కార్తిక్ ఆ మాటలకి మనసులోనే బాధపడ్డాడు. చూడమ్మా, నిన్నన్నది నేను, సమీర ఏం చేసింది, తనను ఆడిపోసుకుంటున్నావు అంటుంది సునీత. అసలు నా కోసం ఏం చెప్పింది, నీకెప్పుడూ లేనిది నా మీద గొడవ పడుతున్నావు అంటుంది సుమిత్ర. గొడవ పడుతుంది నేను కాదమ్మా, నువ్వు. నేను మాట్లాడుతుంటే నువ్వు పెద్ద నోరేసుకొని అరుస్తున్నావు. ఎలా భరించాలి నిన్ను? ఆ దేవుడు నీ కోడలికి సహనమిచ్చాడు. అదే నేనైతే ఈ పాటికి నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని. అనవసరమైన నీ ఇంటికొచ్చాను, కూతురు కడుపుతో ఉందని ఏమన్నా వండి పెట్టావా అంటే అదీ లేదు. గదిలో కొత్త పెళ్లి కూతుర్లా లోపలున్నావు కానీ నన్నేమన్నా నువ్వు పట్టించుకున్నావా? కోపంగానే అడిగింది సునీత. కూతురు మాటలకి నోరు మెదపలేకపోయింది సుమిత్ర. రెండు రోజులుంటుంది మా అమ్మాయి అని తీసుకుని వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి తమ్ముడు, నాన్న, మరదలే చూశారు నన్ను. టైంకి అన్ని వండిపెట్టి నా రూమ్కి తెచ్చి నా ఆరోగ్యం పట్టించుకుంది సమీర. నా మరదలకున్న జాగ్రత్త నీకు అస్సలు లేదు. నిజంగా నా మీద అంత ప్రేమే ఉంటే కనీసం నా దగ్గరకు వచ్చి నీ ఆరోగ్యం ఎలా ఉంటుందమ్మా, టైంకి మందులు వేసుకుంటున్నావా లేదా అని ఇవన్నీ అడిగేదానివి. కానీ అవేమీ లేవు. ఎందుకు నన్ను తీసుకుని వచ్చావో నీకే తెలీదు. అసలు నా మీద నీకు కొంచెమైనా ప్రేమ అనేది ఉంటేనే కదా కూతురు కోసం పట్టించుకునేది అంటుంది సునీత. కానీ పెంచినందుకు బాగా బుద్ధొచ్చేలా మాట్లాడావు. నేను లేకుండానే నువ్వింత దానివయ్యావా?
మీ మరదలు మాటలు విని తల్లిని అవమానిస్తున్నావు. నీకు నోరెలా వచ్చిందో అర్థం కావటం లేదు. అంతా ఈ మహాతల్లి వల్లే ఈ రోజున నా కూతురు కూడా నన్నంటుంది అని కోపంగా బయటికి వెళ్ళింది సుమిత్ర. సమీర ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మడత పెట్టిన బట్టలు ఎవరి రూంలో వాళ్ళవి పెట్టి తన గదికి వెళ్ళింది. కబోర్డ్లో కార్తీక్ బట్టలు సర్దుతుంది. లోపలికొచ్చిన కార్తీక్ సైలెంట్గా డోర్ క్లోజ్ చేసి సమీర దగ్గరికి వచ్చాడు. ఏమండి మీరెప్పుడొచ్చారు అని నవ్వుతూ అడిగింది. నేనొచ్చి చాలాసేపు అయింది. నీకు కోపం రావటం లేదా అని ఆమె నుదుట పట్టిన చెమట తుడుస్తూ అడిగాడు. కోపం దేనికండి అంటుంది. జరిగిందంతా చూశాను. అమ్మ నిన్ను అన్ని మాటలంటున్నా నీకు బాధ కలగటం లేదా అని అడుగుతాడు. ఎందుకు కలగదు, కలుగుతుంది. వదినతో పాటు నేను గొడవ పడితే అక్కడ గొడవ తప్ప ఏమీ ఉండదు. ఇప్పటికే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. గొడవ పడ్డానంటే ఆవిడింకా నా మీద కోపం కాదు, పగ పెంచుకుంటారు. నా కారణంగా ఇంట్లో గొడవలు జరగటం నాకిష్టం లేదండి. తప్పొప్పులేంటో మీకు తెలుసు. అందుకే నిర్ణయం మీకు వదిలేశాను అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. సమీరా మాటలకి మనసులోనే బాధపడ్డాడు కార్తిక్. ఇంట్లో రోజు ఇలానే ఉంటుంది, ఎవ్వరికీ మనశ్శాంతి ఉండటం లేదు అనుకుని కిందికొచ్చాడు. సుమిత్ర తప్ప అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. పుట్టింట్లో ఉండటం సునీతకి ఇష్టం లేదు. ఆ రోజు పెందల కాడనే లేచి స్నానం చేసి కిందికొచ్చింది. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు నరేష్ ఇంకా సుమిత్ర గారు. నాన్నా గుడ్ మార్నింగ్ రా తల్లి, రా ఇలా వచ్చి కూర్చో అన్నారు నరేష్ గారు. సైలెంట్గా తండ్రి పక్కన కూర్చొని సమీర ఇచ్చిన కాఫీ తీసుకుని తాగింది. నాన్న నేను మా ఇంటికి వెళ్తాను. మా ఇంటికి ఎక్కడికి? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగింది సుమిత్ర. నాన్న నేను మా అత్తింటికి వెళ్తాను అంది సుమిత్రతో మాట్లాడటం ఇష్టం లేక. అప్పుడే ఎందుకురా, రెండు రోజులు ఉండెళ్ళు అన్నారు నరేష్ గారు. వద్దు నాన్న, ఇక్కడికి వచ్చాను కానీ తలనొప్పి తప్ప ఏమీ లేదు. ముఖ్యంగా మనశ్శాంతి అనేది లేదు. నువ్వు తమ్ముడు ఎలా ఉంటున్నారో తెలియదు కానీ నాకైతే ఒక్క క్షణం ఉండాలని లేదు. ఇంకెప్పుడు నన్ను ఇక్కడికి తీసుకుని రాకండి అంది సునీత. కూతురు మాటలకి మనసులోనే బాధపడింది సుమిత్ర. టిఫిన్ చేసి రవితో అత్తింటికి వెళ్ళింది సునీత. సమీర ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్, పట్టు చీర జాకెట్ ముక్క పెట్టి పంపించింది. కూతురు వెళ్ళగానే తన రూమ్కి వచ్చారు నరేష్ గారు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న సుమిత్రని చూసి చిరాకు పడ్డారు. ఎందుకే ఏడుస్తావు? రెండు రోజులు కూతురు ఇంట్లో సంతోషంగా ఉంటుంది అనుకుంటే నువ్వు పెట్టే గొడవలకి మనశ్శాంతి లేక ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీకు సంతోషమేనా? చల్లబడ్డాయా నీ కళ్ళు? ఏంటండి అంత కోపంగా మాట్లాడుతున్నారు అని ఏడుస్తూ అంది. కోపంగా మాట్లాడక ఏం చేయను? ఎప్పుడు చూసినా ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవటం మానేసి ఎప్పుడు కోడలతో గొడవ పెట్టుకుందామా అని చూస్తావు. పెద్దదానివి, అన్ని సరిదిద్దుకొని సంసారం ముందుకు పోనివ్వాలి కానీ విడదీసేలా ఉండకూడదు. అంతా నా కర్మ. కట్టుకున్న పాపానికి ఇప్పుడు నా కొడుకు దగ్గర వాల్యూ లేకుండా చేస్తున్నావు అని అసహనంగా అన్నారు. ఎందుకండి అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? ఎందుకు మీరు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు?
కూతుర్ని చూసుకోవాలని నాకుండదా? ఈ మధ్యన ఎవ్వరూ నాకు విలువివ్వటం లేదు, అందుకు నేనెంత బాధపడాలి అంటుంది సుమిత్ర. అలా చేసుకుంది నువ్వు, నన్ను అడిగితే నేనేం చేస్తాను చూడు, నువ్వు ఇలానే ఉంటే కార్తిక్ కాదు నేనే సపరేట్ చేస్తాను మన ఫ్యామిలీని అని నరేష్ గారు అనగానే సుమిత్ర షాక్గా చూసింది. ఏంటండి మీరనేది? అవును, నేనేమీ బెదిరించటం లేదు, జరగబోయేది చెప్తున్నాను. కాబట్టి ఇంట్లో కాస్త గొడవలు తగ్గించు, తెలుసు కదా నా గురించి, అన్నంత పని చేస్తాను అని గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చిన నరేష్ గారు బయటికి వెళ్ళగానే సుమిత్ర బిగుసుకుపోయింది. ఆ తరువాత కట్ చేస్తే యథావిధిగా రోజులు గడుస్తున్నాయి. సమీర ఇంటి పని, అటు వంట పని, ఇంట్లో బాధ్యతలన్నీ దగ్గరుండి చూసుకోవటం, టైంకి అందరి బాధ్యతలు చూసుకోవటం, కాస్త టైం దొరికినా వర్క్ చేయటం, నైట్ టైం పన్నెండు అయ్యే వరకు వర్క్ చేయటం కారణంగా సమీర సన్నబడింది. ఇటు ఇంట్లో పనులు, వర్క్ ప్రెషర్తో తనకి నీరసం బాగా వచ్చేది. కానీ వర్క్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఎంతో కష్టపడి వర్క్ చేసేది. భర్త మాటలకి భయపడి సుమిత్ర సైలెంట్ అయినా రోజు రోజుకు సమీర మీద కోపం పెంచుకుంటుందే కానీ తగ్గించుకోవటం లేదు. పైకి కోడలు పెట్టింది తింటున్నా లోలోపల మాత్రం ఇంట్లో గొడవ ఎప్పుడు పెడదామా అని చూస్తుంది. ఎప్పటిలానే కార్తిక్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికొచ్చాడు. ఆ రోజే సమీరా సాలరీ అకౌంట్లో వేశారు. ఇంట్లో అందరికీ గ్రాసరీ తేవాలని చెప్పి బయటికి వెళ్ళి అకౌంట్లో మనీ తీసి సైలెంట్గా ఇంటికి వచ్చింది. Good evening Karthik. Good evening Sameera. ఈరోజేంటి బయటికి వెళ్ళావు? ఇంట్లో కొంచెం సరుకులు లేవని అవి తేవటానికి వెళ్ళాను. మీరు ఫ్రెష్ అయ్యండి, కాఫీ పెడతాను అని తన రూమ్కు వచ్చి సైలెంట్గా డబ్బులు జాగ్రత్తగా పెట్టి ఎంతో సంతోషంగా బయటకొచ్చి కార్తిక్కి కాఫీ ఇచ్చింది. కాఫీ తాగి తన రూమ్కి వెళ్ళాడు కార్తిక్. సమీరా నైట్కి టిఫిన్ చపాతీ ఆలూ కర్రీ చేసి ఫ్రెష్ అవుదామని తన రూమ్కి వచ్చింది. మిర్రర్ దగ్గరున్న కార్తిక్ సమీరాని చూసి దగ్గరికి వచ్చాడు. మీరా, ఏంటండి ఈ మధ్యన నువ్వు బాగా నీరసంగా కనిపిస్తున్నావు, వెయిట్ కూడా తగ్గావు. నిజం చెప్పు, నీ హెల్త్ బాగానే ఉంటుందా? ఎందుకో నాకు తెలీదే, నిన్ను చూస్తే భయం వేస్తుంది, చాలా వీక్ అయిపోయావు. చెప్పు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండొస్తావా? అంటే ఇంట్లో పనులు బాగా ఎక్కువవుతున్నాయి కదా అన్నాడు ఆమె తల నిమురుతూ ఎంతో ప్రేమగా అడిగాడు. నెల రోజులు తన వర్క్ విషయంలో కష్టపడిన శ్రమ తలుచుకోగానే ఎందుకు ఆమె మనసుకి బాధ కలిగి కార్తిక్ ఎదపై తలని వాల్చింది. ఏమైందిరా? ఎంతో లాలనగా అడిగాడు. మీతో ఒక విషయం చెప్పాలి, ప్లీజ్ మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు మరి అని భయపడుతూనే అంది. ఏంటి మీరా, అసలెందుకు అలా మాట్లాడుతున్నావు? చెప్తాను, ఈలోపు మీరు రెడీ అవ్వండి, ఫ్రెష్ అయ్యి వచ్చాక మీకు అన్ని విషయాలు చెప్తాను అని సమీరా వాష్రూమ్కి వెళ్ళగానే కార్తిక్ ఆలోచిస్తూ బయట లాన్లోకి వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు.
ఆ తర్వాత ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి తన అకౌంట్ ఓపెన్ చేసుకుని చూశాడు. కట్టింగ్లన్నీ పోను సాలరీ అరవై వేలు. ప్రతి నెల ఇంటి ఖర్చులు పదివేలు, సునీత మందులకి ఐదు వేలు, ఇంకో ఐదు వేలు బండిలో పెట్రోల్ కోసం, ఫోన్ రీఛార్జీలు, మధ్య మధ్యలో షాపింగ్ అన్నీ ఆలోచించి ఖర్చులన్నీ తీసేయగా నలభై వేలు. ఉండే కొద్దీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అక్క డెలివరీకి కనీసం ఎంత కాదన్నా లక్ష రూపాయలు అవుతుంది. ఆ తర్వాత పురిటి నీళ్ళు, బేబీ సదుపాయాలు, ఇప్పటి నుంచి అన్ని జాగ్రత్త చేయాలి. మధ్యలో అక్క సీమంతం ఒకటి వస్తుంది. ఏదేమైనా ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న డబ్బులతోనే అన్నీ సరిపెట్టుకోవాలి. కానీ ఎలా అయినా సరే ఆఫీస్ మార్చాలి. వర్క్ ఎక్కువ అవుతుంది కానీ జీతం పెంచటం లేదు అనుకుని ఇంటి బాధ్యతల కోసం ఆలోచిస్తున్నాడు కార్తిక్. అతను ఆలోచనలో ఉండగానే అతని భుజంపై చేయి వేసింది సమీర. ఉలిక్కిపడి చూసి, నువ్వా? సైలెంట్గా వచ్చావేంటి? మాట్లాడొచ్చు కదా అన్నాడు. నేను రెండుసార్లు పిలిచాను, అయినా మీరు పలకలేదు. ఏం చేయను, అందుకే మీద చేయి వేసి గిచ్చుదాం అనుకున్నాను, కానీ చెయ్యి వేయగానే అలర్ట్ అవ్వారు కదా అని ఆగిపోయాను అంది. గిచ్చకుండా మంచి పని చేశావు, లేదంటే నా చేత దెబ్బలు తినేదానివి. ఈరోజు నేను టిఫిన్ ఏం ప్రిపేర్ చేశానో చెప్పుకుంటూ చూద్దాం అంటుంది. ఏంటి సమీరా, చాలా సంతోషంగా ఉన్నావు? ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. కొంపదీసి నువ్వు ప్రెగ్నెంట్నా ఏంటి అని నవ్వుతూ అడిగాడు. ఏంటండి మీరు అని సిగ్గుపడి లోపలికి తీసుకొని వచ్చి అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇప్పుడు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నాను, నాతో గొడవ పడ్డారంటే నేను అసలు మీతో మాట్లాడను, సరేనా అని బెదిరించింది. ఆమె మాటలకి నవ్వుతూనే ఆశ్చర్యంగా చూశాడు కార్తిక్. పైకి అలా ఉంది కానీ సమీర మనసులో ఎక్కడలేని టెన్షన్. ఊపిరి పీల్చుకుని వదిలి బీరువా దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసుకుని వచ్చి కార్తీక్ పక్కన కూర్చుంది. అప్పటికే ఆమె ముఖం నిండా చెమట పట్టేసింది. కార్తీక్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక ఆ డబ్బేంటి అంటాడు. చెప్తాను కార్తీక్ అని అతని చేతిలో యాభై వేలు పెట్టి, మరి ఈ డబ్బు అని నసుకుతూ ఉంటుంది. మామయ్య గారిచ్చారా? కాదు. మరి అంటూ అనుమానంగా చూశాడు. ఎందుకో ఎక్కడలేని కంగారు, భయం మొదలైంది సమీరాకి. అది కార్తీక్, మరి నీ దగ్గర ఒక విషయం దాచాను. అదేంటో కాదు, నేనెవరికీ తెలియకుండా ఇంట్లోనే ఉంటూ జాబ్ చేస్తున్నాను అంది మెల్లిగా. ఏంటి? తను విన్నది నిజమా లేదంటే అబద్ధమా అన్నట్టు చూశాడు కార్తీక్. హా అవును అవును కార్తీక్, ఇంట్లో నువ్వొక్కడవే కష్టపడుతున్నావు. ఈ మూడు నెలలు చూశాను కదా ఇంట్లో ఖర్చులు ఎలా ఉంటున్నాయో నేను చూస్తున్నాను. ఇంట్లో పనవ్వగానే ఖాళీ టైంలో జాబ్ చేస్తున్నాను అంటూ కార్తీక్ వైపు చూసింది. అప్పటికే కార్తీక్ షాక్లో ఉన్నాడు. ఈ విషయం మీకు ముందుగానే చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వెక్కడ వద్దంటావని భయం వేసి చెప్పలేదు.
తప్పు నాదే కార్తీక్, కాదని అనటం లేదు. కానీ నీతో పాటు నాకు కష్టపడాలనుంది, అందుకే ఇలా చేశాను అని తల దించుకుంది. మీటింగ్స్ ఉంటేనే ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే అవసరం లేదు. ప్లీజ్ నువ్వు అలా చూడకు, నాకు భయంగా ఉంది. సాలరీ వచ్చాకే నీకు చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాను, అందుకే ఈరోజు చెప్పాను. ప్లీజ్ నన్ను క్షమించు అంటూ అతని కళ్ళల్లోకి చూసింది. కార్తీక్ ఏమీ మాట్లాడలేదు. చేతిలో ఉన్న డబ్బు పక్కన పెట్టి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. సమీరాకేమీ అర్థం కాలేదు. ఏమైంది కార్తీక్కి అలా సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు? అంటే నేను జాబ్ చేయటం బహుశా తనకిష్టం లేదా ఏంటి అనుకుని ఆలోచిస్తూ ఆ డబ్బులు లాకర్లో పెట్టి బయటికి వచ్చింది. ఒంటరిగా గార్డెన్లో కూర్చునున్నాడు కార్తీక్. కార్తీక్ అంటూ అతని దగ్గరకు వచ్చి పక్కన కూర్చుంది సమీర. వెంటనే పైకి లేచి లోపలికి వెళ్ళాడు. సమీరకు అర్థమైంది కార్తీక్కి తను జాబ్ చేయటం నచ్చలేదని. ఆలోచిస్తూనే లోపలికొచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ పెట్టుకున్నాడు. కార్తీక్ నేనున్నాను కదా, నువ్వెందుకు పెట్టుకోవటం అంటూ వచ్చింది. నేను అడిగే వరకు నువ్వు నా పనులు చెయ్యకు ప్లీజ్ అని ప్రతి మాట ఒత్తి పలుకుతూ అనగానే సమీర మనసు చివుక్కుమంది. కానీ అత్తమామలున్నారని ఏమీ మాట్లాడలేదు. నరేష్ గారు సుమిత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. సమీరా, ఈరోజు టిఫిన్ ఏంటి? చపాతీ ఆలుగూర మావయ్య అని ఇద్దరికీ టిఫిన్ పెట్టింది. రే కార్తిక్, ఏంటి సగం తిని హ్యాండ్ వాష్ చేసుకుంటున్నావు? తిను నాన్న అంది సుమిత్ర. ఆకలిగా లేదమ్మా, బయట నుండి వచ్చేటప్పుడు పానీపూరి తిన్నాను. ఎప్పుడూ లేనిది నువ్వు బయట ఫుడ్ తినటమేంట్రా? సమీర అన్నీ వండి పెడుతుంది కదా తింటూనే అన్నారు నరేష్ గారు. హా, ఎప్పుడు చూసినా బజ్జీలు పకోడీలు, లేదంటే చికెన్ పకోడీ అదేగా వండేది. ఒక్కరోజు బయట తింటే ఏమైందని? మీరు మరీను అండి, కష్టపడుతున్నాడు, ఇంట్లో అన్నీ వాడే కదా చూసుకోవాలి. ఎవరి తరఫున వాడికి రెక్క సాయం చేయటానికి ఉంది? మీరు నేను వయసుకొచ్చాం, మనిద్దరము చాలదన్నట్టు మన కోడలు మన ముగ్గురికి సదుపాయాలు వాడే చూడాలి. సునీత మందులు వాడే చూడాలి. కోడలు నీళ్లు పోసుకున్నా వాడే చూడాలి. కొడుకు ఒక్కడే అన్నీ కష్టపడుతున్నాడు. ఆ మాత్రం కూడా జాలి లేకుండా బయట ఎందుకురా తిన్నావంటున్నారు? తింటే తిననివ్వండి అని భర్తని కసిరింది సుమిత్ర. మొదటిసారి తన అత్తమ్మ మాటలకి మనసులో సంతోషపడింది సమీర. చాలా రోజుల తర్వాత మా అత్తమ్మ కరెక్ట్గా మాట్లాడింది, thanks అత్తమ్మ అని మనసులోనే అనుకుంది. ఆ మాటలు విన్న కార్తిక్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది వాడికి? టిఫిన్ సరిగ్గా తినలేదు, పానీపూరి ఎక్కువ తిన్నాడా ఏంటి? తింటే తిన్నివ్వండి, ఏమైంది ఇప్పుడు? కాస్త వాడిని మనశ్శాంతిగా ఉండనివ్వండి అని ఇద్దరు టిఫిన్ చేసి లోపలికి వెళ్ళగానే సమీర అవన్నీ క్లీన్ చేసుకుని టిఫిన్ కేసి చూసింది. ఆకలిగా ఉన్న కార్తిక్ ప్రవర్తన తనకి బాధగా అనిపించి అతని కోసం బయట చూసింది. కనిపించలేదు.
ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళింది. ఒంటరిగా కూర్చుని తల ఆలోచనలో ఉన్నాడు కార్తీక్. మౌనంగా వచ్చి అతని పక్కన కూర్చుంది. కార్తీక్ వెంటనే పైకి లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సమీర మనస్సు చివుక్కుమంది. ఎందుకు కార్తీక్ అంత కోపం నీకు? నీకోసం ఆలోచించి నేను జాబ్ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు నీకు నా ఆలోచన తప్పుగా అనిపించినా రేపన్న రోజున నీకు అర్థమవుతుంది అనుకుని చాలాసేపు కూర్చుంది. తనలో తానే ఏడ్చింది. మనసు భారంగా ఉండటంతో వెంటనే కావ్యకి ఫోన్ చేసింది. హలో మేడం, ఎలా ఉన్నారు? ఫస్ట్ సాలరీ అందుకున్నారు కదా, ఇప్పుడు గుర్తొచ్చానా నీకు అని నవ్వుతూ అంది కావ్య. చచా, అదేంటి అలా మాట్లాడతావు? నువ్వెప్పుడు నాకు గుర్తుంటావు. ఏం చేస్తున్నావు ఇంతకీ? ఏముందే, రొటీన్ లైఫ్, జాబ్ చేస్తున్నాను కదా, ఫుల్ హ్యాపీ. అవును కదా? అవును కదా అంటావేంటి? ఏమైందే అలా ఉన్నావు? జాబ్ కోసం కార్తిక్కి చెప్పావా? అనుమానం వచ్చి అడిగింది కావ్య. చెప్పానే, ఫస్ట్ సాలరీ ఆయన చేతిలో పెట్టాను అంది. అవునా, సూపర్. ఏమన్నారు కార్తిక్? జరిగిన విషయం అంతా చెప్పింది సమీర. తెలియటం లేదే, ఆయన అసలు నాతో మాట్లాడటం లేదు. ఎందుకో ఏడుపు వస్తుంది. ఆయన కోసం ఆలోచించే కదా జాబ్ చేస్తున్నాను. ఎందుకే బాధపడతావు? ఎంత కాదన్నా కార్తీక్ నీ భర్త. తనకి నువ్వు మాట చెప్పకుండా సీక్రెట్గా జాబ్ చేశావు. తన ప్లేస్లో ఉండి ఆలోచించు. తనకి కోపం రావటంలో తప్పులేదు కదా, సౌమ్యంగా చెప్పింది కావ్య. తప్పు నాదే, కాదని అంటం లేదు కావ్య. సమీర, తనకి కోపం రావటంలో న్యాయం ఉంది. కానీ నువ్విప్పుడు బాధపడాల్సిన టైం కాదు, కార్తీక్ మనసుని మార్చే టైం. ఏంటి నువ్వనేది ఏమీ అర్థం కాక అడిగింది సమీర. సమీర, తనెన్ని రోజులు కోపంగా ఉన్నా సరే నువ్వు మౌనంగా ఉండు. ఒక రెండు రోజులు కార్తీక్ నీ మీద కోపంగా ఉన్నా తర్వాత కూల్ అవుతాడు కదా. అవును కావ్య. అప్పుడు తనని కూర్చోబెట్టి ఇలా చెప్పు, మీకు తెలియకుండా జాబ్ చేసింది డబ్బు కోసం కాదండి. రేపన్న రోజున మనకు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే నేను మీకు సాయంగా ఉండాలి. మీరొక్కరే కుటుంబం అంతా చూస్తున్నారు, ఒక్కరే ఎంతకాలం అని కష్టపడతారు అని ఇలా కూల్గా చెప్పు, సరేనా? సరేనే, కానీ ఎందుకో తెలియటం లేదు. నాకైతే భయంగా ఉంది ఆయన ఎక్కడ నాతో గొడవ పడతారని. భయపడకు, ధైర్యంగా మాట్లాడు నువ్వు. ఏదైనా గొడవ మీ ఇద్దరి మధ్యన ఉండాలి కానీ పెద్దవాళ్ళ వరకు వెళ్ళకూడదు, సరేనా? అర్థమైందే. నువ్వేమి బాధపడకు. ముందు కార్తీక్ కోపం తగ్గే వరకు ఓపిక పట్టు. కోపం తగ్గాక మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, సరేనా? సరేనే. ఒకవేళ ఆయన ససేమిరా జాబ్ వద్దు అంటే అంటుంది సమీర. అప్పుడేం చేస్తాం, వాళ్ళు చెప్పిన మాటే వినాలి, తప్పదు. కానీ నువ్వు తొందరపడి గొడవ మాత్రం పడకు. ఏదన్నా సరే కూల్గా మాట్లాడు, సరేనా?
సరే కావ్య అని కావ్యతో కాసేపు ఫోన్ మాట్లాడి తన రూమ్కు వచ్చింది సమీర. కార్తీక్ సోఫాలో పడుకోవటం చూసి బాధపడింది. డోర్ క్లోజ్ చేసి కార్తీక్ దగ్గరకు వచ్చింది. కార్తీక్ అంటూ అతని భుజంపై చేయి వేసింది. కార్తీక్ మాట్లాడలేదు. కార్తీక్ ప్లీజ్, నీతో మాట్లాడాలి. అయినా కూడా కార్తీక్ మాట్లాడలేదు. తప్పు నాదే కార్తీక్, నీకిష్టం లేకపోతే జాబ్ చెయ్యను, మానేస్తాను. అంతేకాని నువ్వు ఇలా సైలెంట్గా ఉండకు, నాకేదోలా ఉంది, ప్లీజ్ మాట్లాడు కార్తీక్ అంది. కానీ ఎంతకీ కార్తీక్ మాట్లాడలేదు. కోపంలో ఉన్నాడు కదా అనుకుని సమీర అక్కడే చాప వేసుకుని పడుకుంది. ఆ తర్వాత కట్ చేస్తే తెల్లవారింది. ఎప్పటిలానే లేచి టైంకి లేచి అన్ని పనులు పూర్తి చేసి కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టి కాఫీ పట్టుకుని రూమ్కి వచ్చింది. కానీ కార్తీక్ లేడు. కార్తీక్ కార్తీక్ అంటూ చుట్టూ చూసింది. కానీ ఎక్కడా కార్తీక్ లేడు. బయటికొచ్చి గార్డెన్ వైపు చూసింది. సుమిత్ర, కార్తీక్, నరేష్ గారు ముగ్గురు కూర్చుని కాఫీ తాగుతున్నారు. హో, మావయ్య వాళ్ళ దగ్గరున్నారా అనుకుని కార్తీక్ కోసం కలిపిన కాఫీ తనే తాగింది. కాసేపటికి ముగ్గురు లోపలికొచ్చారు. సమీరా, ఏంటి మావయ్య ఈరోజు టిఫిన్ ఏంటి? పూరీలు చేశాను మావయ్య, అత్తమ్మకి జీడిపప్పు ఉప్మా చేశాను అని కార్తీక్ వైపు చూసింది. ఫోన్ చూసుకుంటున్నాడు కార్తీక్. ముగ్గురికి టిఫిన్ వడ్డించింది. నువ్వు కూడా తినుమా అన్నారు నరేష్ గారు. తింటాను మావయ్య. కార్తీక్ పూరీ వేనా అని అతని దగ్గరికి వచ్చింది. వద్దు అన్నట్టు చేయి చూపించి హ్యాండ్ వాష్ చేసుకుని సమీరాకి మాటైనా చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళాడు. ఎన్ని రోజులు కోపంగా ఉంటావో చూస్తాను కార్తీక్ అనుకుని తన రూమ్కి వచ్చి వర్క్ చేసుకుంది. రెండు రోజులు గడిచాయి. కార్తీక్ ప్రవర్తనలో మార్పు లేదు. ఆ రోజు నరేష్ గారు సుమిత్ర ఊరు వెళ్ళారు. నరేష్ వాళ్ళ అన్నయ్య ఇంటికి రెండు రోజులు ఉండి వస్తామని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే సమీర ఫాస్ట్గా పనిచేసుకుని కార్తీక్ కోసం బిర్యానీ, చికెన్ ఫ్రై అన్నీ చేసి రూమ్కి వచ్చి ఫ్రెష్ అవ్వి తల స్నానం చేసి అతనికి ఇష్టమైన బ్లూ కలర్ చీర కట్టుకొని సింపుల్గా రెడీ అవ్వింది. ఆ రోజు కార్తీక్ ఎప్పటిలానే టైంకి వచ్చాడు. డోర్ క్లోజ్ చేసి సోఫాలో కూర్చొని అమ్మా అమ్మా అంటూ అరిచి, అమ్మ వాళ్ళు ఊరెళ్ళారు కదా అని కిచెన్ రూమ్కి వచ్చి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసుకుని బయటికొచ్చి మెట్లు దిగుతున్న సమీరాని చూశాడు. బ్లూ కలర్ చీరలో ఎంతో అందంగా ఉంది. పైగా ఈ మధ్యన సన్నబడిందేమో, చీరలో కుందనపు బొమ్మలా ఉంది. ఎప్పుడొచ్చావు కార్తీక్? నవ్వుతూ అతని ముందుకొచ్చింది. కోపంగా తనని చూసి తన రూమ్కి వెళ్తుంటే సమీర అతని కోసం చేసిన స్నాక్స్ పట్టుకొని రూమ్కి వచ్చింది. సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు కార్తీక్. నాతో మాట్లాడవా? ఇంకా ఎన్ని రోజులు కోపంగా ఉంటావు అంటూ అతని పక్కన కూర్చుంది. నాకు తెలియకుండా డబ్బు సంపాదిస్తున్న నీకు నేను మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత? కాఫీ కప్ పక్కన పెడుతూ అన్నాడు. కార్తీక్ అంటుంది. షటప్ సమీరా అంటూ కోపంగా అరిచాడు. అతని కోపం చూసిన సమీరా భయపడింది. ఎప్పుడూ లేనిది కార్తీక్ అంత కోపంగా అరిచేసరికి భయపడింది సమీరా.
కార్తిక్ అంటుంది. కనీసం జాబ్ చేసే ముందైనా ఈ విషయం నాతో చెప్పాలనిపించలేదా నీకు అని కోపంగా అన్నాడు కార్తిక్. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.